దేవుని ప్రేమ ఎంత గొప్పది కదా. మనుషుల్లాంటి వాడు కాదు ఆయన, నీలాంటి వాడు నాలాంటి వాడు కాదు. మనుషులు ఈ రోజున స్వార్థ ప్రియులు. నువ్వు బాగుపడుతుంటే ఎవరికి నచ్చదు, నువ్వు పైకి వస్తే ఎవరికి నచ్చదు. కానీ యేసయ్య అటువంటి వాడు కాదు. నువ్వు బాగవ్వాలని కోరుకునేవాడు, నువ్వు ఉన్నతమైన స్థితిలో ఉండాలని ఆశించే దేవుడు, నువ్వు ఆరాధిస్తున్న దేవుడు. నువ్వు ఏ బలహీనతలోనూ బందీవైపోయి ఉండకూడదు, నువ్వు విడిపించబడాలనేది దేవుని యొక్క ఉద్దేశం. ఆయన ప్రేమ గొప్పది, ఉన్నతమైనది, శక్తివంతమైనది. నీకోసం ఆయన కదులుతాడు, నీకోసం కార్యాలు చేసేవాడు, నీ దగ్గరకు వచ్చేవాడు, నిన్ను చూసేవాడు, నిన్ను పట్టించుకునేవాడు, నువ్వు ఆరాధిస్తున్న దేవుడు. చాలామందికి ఆయన ప్రేమ అర్థం కావట్లా, ఆయన కృప అర్థం కావట్లా. ఈ రోజున దేవుడిని వదిలేసి వైద్యుల చుట్టూ తిరుగుతారు. వైద్యులకి లక్షలు లక్షలు పెడుతున్నారు. ఎన్నో లక్షలు పెట్టినా నయం కాక ఆఖరికి చివరిలో యేసయ్య దగ్గరికి వస్తారు. అయినా కూడా నువ్వు మొదట్లోనే నా యొద్దకు రాలేదు కదా, ఇప్పుడు నేనెందుకు బాగు చేయాలి అనుకునేవాడు కాదు నీ దేవుడు. నిన్ను ఖచ్చితంగా బాగు చేస్తాడు, నిన్ను స్వస్థపరుస్తాడు కదా. ఆయన ప్రేమ చాలా గొప్పది, ఆయన కృప గొప్పది. ఆయనలో స్వస్థత ఉంది, ఆయనలో ప్రభావం ఉన్నది. ఆ ప్రభావం నిన్ను తాకుద్ది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మీరు విశ్వసించండి, దేవుణ్ణి నమ్మండి. చూడండి, బైబిల్ గ్రంథంలో ఒక తల్లి 12 సంవత్సరాలు రక్తస్రావంతో బాధపడింది. ఒక సంవత్సరం కాదు, 2 సంవత్సరాలు కాదు, 12 సంవత్సరాలు రక్తస్రావంతో బాధపడి ఆమె తిరగని వైద్యులు అంటూ లేరంట. అందరూ వైద్యులు, ఎంతమంది వైద్యులు ఉన్నారో అందరి దగ్గరికి వెళ్ళిపోయింది. తనకున్న ధనమంతా ఖర్చు చేసుకుంది. ఆ వైద్యుడు, ఈ వైద్యుడు, ఈ వైద్యుడు, ఎంతమంది చెప్తున్నారో ఒకళ్ళ దగ్గరికి వెళితే అక్కడ నయం కాకపోతే ఇంకొక వైద్యులు, మీరు కూడా తిరుగుతూ ఉంటారు కదా. అలాగే వైద్యులు చుట్టూ తిరిగి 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 తిరిగినా ఎక్కడికి వెళ్ళినా ధనం అంతా కూడా ఖర్చు పెట్టుకుందంట. ఎక్కడికి వెళితే స్వస్థత వస్తుందో, ఏ వైద్యుడి దగ్గరికి వెళితే నేను బాగుపడతానో, ఈ బలహీనత ఎక్కడికి వెళితే తగ్గిద్దాం అనే ఉద్దేశంతో డబ్బులంతా కూడా ధనమంతా కూడబెట్టుకొని ఆ ధనం పట్టుకొని వైద్యుల దగ్గరికి వెళితే ఎక్కడికి వెళ్ళినా కూడా ఆ వైద్యులు వెళ్ళగానే ఆ స్కానింగ్, ఈ స్కానింగ్, ఆ స్కానింగ్ ఎన్నో చెప్పినా దేవుని బిడ్డలారా, ఎంతోమంది ద్వారా తిప్పల పడిన రాయబడింది. మార్కు సువార్త 5వ అధ్యాయం 25 నుంచి 34వ వచనం వరకు రాయబడిన వచనాల్లో ఆమె తిప్పలు పడిందంట. వైద్యుల చేత తిప్పలు పడి తనకున్న ధనంతా ఖర్చు చేసుకుని అయినా రోగం పోక, బలహీనత తొలగిపోక, వేసారిపోయిన స్థితిలో, కృంగిపోయిన స్థితిలో ఒక మూలన కూర్చొని ఏడుస్తుంది. నా బ్రతుకు అయిపోయింది, నా జీవితం అయిపోయింది, ఇక నా జీవితం ముగించబడుతుంది, ఎందుకంటే వైద్యులే నన్ను బాగు చేయలేకపోయారు, ఇక నేను ఎక్కడికి వెళితే బాగవుతుంది, నా రోగం ఎక్కడ పోతుందనే ఉద్దేశంతో కూర్చుని ఏడుస్తుంది. మరి కుటుంబంలో చూస్తే భర్త అనేక రకాల మాటలు అంటున్నాడు. అన్ని హాస్పిటల్ చుట్టూ తిరిగి తిరిగి తిప్పాను, అయినా నీ రోగం పోలేదు, రోగిష్టిదానా, డబ్బులంతా ఖర్చు చేసాం, ఈరోజు నప్పుల పాలైపోయా, అనేక రకాలుగా మాట్లాడుతుంటే అటు మనుషులు మాటలు గాయపరుస్తున్నాయి. శరీరంలో బలహీనత తొలగిపోలేదు, శక్తి అంతా మాకు తనలో ఉన్న శక్తి అంతా పోయింది, శరీరం బలహీనమైపోయింది, ఏం చేయాలో అర్థం కావట్లా, ఇక చనిపోతానని ఆ యొక్క ఆలోచనలకు వెళ్ళిపోయింది. అటువంటి సమయంలో ఆమె ఒక వార్త విన్నది. అది ఎప్పుడు వినని వార్త, ఆమె ఎప్పుడు ఆమె దగ్గరకు రాని వార్త అది. ఏంటంటే యేసును గురించిన విషయాన్ని తెలుసుకుంది. యేసయ్య గొప్ప దేవుడని, ఆయన అనేక మంది రోగులను బాగు చేస్తున్నాడని తెలుసుకుని ఆయన గూర్చి విన్నది. ఎంతోమంది రోగులు బాగవుతున్నారు, నడవలేని వారు నడుస్తున్నారు, మోగవారు మాట్లాడుతున్నారు, గుడ్డివారు చూస్తున్నారు, పక్షవాయు రోగులు లేచి నడుస్తున్నారు, చాంద్ర రోగులు బాగుపడుతున్నారు, బంధకాల్లో ఉన్న వారికి విడుదల ఇస్తున్నాడు ఆయన అని యేసును గురించి విన్నదంట. వినగానే నిరాశలోకి వెళ్ళిపోయిన ఆమె ఒక్కసారి ఆశతో, నేను ఎప్పుడు ఈ వైద్యుడి గురించి నేను ఎప్పుడు వినలేదు, ఇప్పుడు వరకు అనేక రకాల ఈ లోకపరమైన వైద్యులు అందరి గురించి విన్నాను, కానీ ఈ వైద్యుడు డిఫరెంట్గా ఉన్నాడు. ఈయన ముట్టుకుంటే స్వస్థత అవుతుందా? ఈయన మాట పలికితే స్వస్థత అవుతుందా? అయితే ఆయన దగ్గరికి నేను వెళ్ళాలి. ఆయన దగ్గరికి నేను వెళ్తే అనుకుందంట, నేను అపవిత్రంగా ఉన్నాను కదా, ఆయన పరిశుద్ధుడు కదా, నేను ఎలా ఎలా ఆయన దగ్గరికి వెళ్ళిన బాధను చెప్పుకోగలను? కనుక ఆయనతో ముఖాముఖిగా నేను చెప్పుకోలేను, కానీ ఆయనతో నా బాధ నేను షేర్ చేసుకోలేను, కానీ ఆయన వెనుక నుండి వెళ్ళి వస్త్రపు చెంగు ముట్టుకుంటే నేను బాగవుతాను అనుకుందంట తల్లి. అనుకొని నిజంగా యేసుక్రీస్తు ప్రభు ఆ ప్రాంతానికి వస్తున్నారని తెలుసుకొని శక్తి లేదు శరీరంలో, ఆయన శక్తినంతా కూడబెట్టుకొని యేసుక్రీస్తు ప్రభువారు వెళ్తూ ఉంటే గొప్ప గొప్ప జనసమూహం బయలుదేరుద్ది. ఆయన ఒక్కడే ఎప్పుడు వెళ్ళలేదు. అంత జనసమూహాలు ఉంటాయి, మరి నేను ఎలా వెళ్తాను, ఆయన ఎలా కలుసుకుంటాను, ఆయన వస్త్రాన్ని ఎలా ముట్టుకుంటాను అని ఆలోచించకుండా ఆయన నేను ముట్టుకోవాలి, ఏ రీతిగా నేను ఆయన వస్త్రాన్ని ముట్టుకోవాలి అనే ఉద్దేశంతో ఆమె ఎప్పుడైతే అలా అనుకుందో గొప్ప విశ్వాసంతో ఆమె వచ్చి ఎంతో జన సమూహాలు చుట్టూ ఉన్నా ఆమె కళ్ళకి ఎవరు కనబడట్లా, ఎవరిని చూడట్లా. ఈ జనసమూహంలో మరి నేను నా శరీరం వాసన వస్తుందేమో, బ్యాడ్ స్మెల్ వస్తుందేమో, నన్ను అందరూ త్రోసేస్తారేమో, మరి నేను పడిపోతానేమో, నాకు శక్తి లేదు కదా, ఇవన్నీ ఏమీ ఆలోచించకుండా నేను వెళ్ళాలి, ఆయన వస్త్రపు చెంగును ముట్టుకోవాలి, ఏది ఏమైనా ఆయన వస్త్రపు చెంగు నేను ముట్టుకోవాలి, నేను బాగుపడాలి అని అనుకొని వచ్చి యేసయ్య మార్గం గుండా వస్తూ ఉంటే వెనక నుండి వచ్చి ఆయన వస్త్రపు చెంగుని ముట్టుకుంది. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభు స్తోత్రం చెప్దామా? వస్త్రపు చెంగు ముట్టుకోగానే దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆమె రక్తధార కట్టబడిందంట. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభు స్తోత్రం చెప్తారా? హల్లెలూయా. ఇప్పుడు దేవుని బిడ్డలారా, ఆమెకు తెలుస్తుంది ఆ హీలింగ్, ఆ పవర్, ఆ దేవునిలో ఉన్న ప్రభావం ఆమెను తాకడం గుర్తించింది. ఆమె రక్తధార కట్టబడింది. అయితే వెళ్తున్న యేసుక్రీస్తు ప్రభువారు నిలిచిపోయి ఆయన అంటున్నారు, పేతురు నన్ను ఎవరో ముట్టుకున్నారయ్యా, నాలో ఉన్న ప్రభావం వెళ్ళిపోయింది అంటే పేతురు అన్న భలేవాడు ఉంది యేసయ్యా, చుట్టూ చాలా సమూహాలు ఉన్నారు, ఎంతోమంది నిన్ను తాకుతున్నారు, నిన్ను ముట్టుకున్నారంటే ఏంటి, ఒకళ్ళు ముట్టుకున్నారంటే ఏంటి? లేదు లేదు, నాలో ఉన్న ప్రభావం వెళ్ళింది, నన్ను ఎవరో ముట్టుకున్నారు అని అనగానే యేసయ్య నిలిచి చెబుతున్నప్పుడు ఆ తల్లంటే గడగడ గడగడ వణికిపోతూ యేసయ్య ఎదుటికి రాలేక వణికిపోతూ ఆమె చెబుతుంది భయంతో, అయ్యా నేను నిన్ను ముట్టుకున్నదే 12 సంవత్సరాల రక్తస్రావం అయ్యా, 1 సంవత్సరం 2 సంవత్సరాలు కాదయ్యా, 12 సంవత్సరాల శోధనయ్యా, 12 సంవత్సరాలు వేదనయ్యా, 12 సంవత్సరాలు దుఃఖమయ్యా. ఎక్కడెక్కడికో వెళ్ళాను బాగు చేయించుకుందామని, ఎక్కడికి వెళ్ళినా నేను బాగు అవ్వలేదయ్యా. నిన్ను గూర్చి విన్నాను, నువ్వు బాగు చేస్తావని తెలుసుకున్నాను. నీ ఎదురుకు నేను రాలేక, నీతో నా గూర్చి చెప్పుకోలేక, నీ వస్త్రపు చెంగులో కూడా ప్రభావం ఉంది, నన్ను తాకుద్దని, నువ్వు పవిత్రుడు కనుక, పరిశుద్ధుడు కనుక, అభిషక్తుడు కనుక నన్ను ముట్టుకుంటే చాలు నాకు స్వస్థత వస్తుందని వచ్చాను అయ్యా. కానీ అయ్యా నీ వస్త్రపు చెంగు ముట్టగానే ఏమైంది? ఆమె రక్తధార కట్టబడింది. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభు స్తోత్రం చెప్తాం.
ప్రభు అన్నారు, అమ్మా నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచింది. గట్టిగా చెప్పండి కూడా ప్రభు స్తోత్రం చెప్పండి. దేవుడు అన్నారు, నీ బాధ నివారణ అయింది. గట్టిగా చెప్పండి కూడా ప్రభు స్తోత్రం చెప్దాం.